హలో మామా, ఈ వీడియో స్విగ్గీలో కొత్తగా జాయిన్ అయిన జాయిన్ అయిన వాళ్ళ కోసమే. అండ్ నాకు కొంతమంది కామెంట్ కూడా చేశారు, అన్న స్విగ్గీ యాప్ ఎలా యూజ్ చేయాలో ఒక వీడియో తీసి పెట్టండి అని చెప్పి. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. ఏం లేదు మామ, స్విగ్గీ డెలివరీ యాప్ ఉందా, పార్ట్నర్ యాప్, ఇది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం జోన్లో ఉన్నామో లేదో చూసుకోవాలి ఫస్ట్. ఇది జోను, మీ జోన్లో లేకపోతే లాగిన్ అవ్వదు, జోన్లో ఉంటేనే లాగిన్ అవుతుంది. ఇక్కడ ఈ ఈ సర్కిల్ ఉందా, ఈ సర్కిల్ జోను, ఆ జోన్లో ఉంటేనే నేను లాగిన్ అవుతుందన్నమాట. ఫస్ట్ మనం స్లాట్స్ బుక్ చేసుకోవాలి. ఈ షిఫ్ట్స్ అని ఉన్నాయా, నేను ఆల్రెడీ బుక్ చేసేసుకున్నా. ఈ షిఫ్ట్ ఈ షిఫ్ట్లన్నీ బుక్ చేసుకోవాలి. నీకు ఏ టైం ఏ టైంలో చేయాలనుకుంటున్నావు ఆ టైంలో అన్ని బుక్ చేసుకోవాలి. నేనైతే అన్ని బుక్ చేసేసుకున్నా. బుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ గో ఆన్లైన్ ఉందిగా, అది క్లిక్ చేసినామంటే అయిపోతుంది, ఆన్లైన్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళినాం, మనకు ఆర్డర్స్ వచ్చేస్తాయి. ఇంకా ఇదిగోండి మనకు ఆర్డర్ కూడా వచ్చేసింది. Maharaj Maharaja chaat and foods అని ఉందిగా, ఆర్డర్ వచ్చేసింది. యాక్సెప్ట్ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంది. ఇక్కడ యాక్సెప్ట్ కొడితే ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయిపోతుంది మనకి. ఏముంది, ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళాలి. మ్యాప్స్ ఓపెన్ చేస్తే మనకు రెస్టారెంట్ లొకేషన్ చూపిస్తుంది, అది పట్టుకొని రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోవాలి. ఎక్కడ టూ పాయింట్ నైన్ కిలోమీటర్స్ ఉంది మనకి, కానీ నాకు షార్ట్ కట్ తెలుసు, సో అలా వెళ్ళిపోతా నేను. ఇవన్నీ ఆల్రెడీ మీకు స్విగ్గీలో జాయిన్ అయినప్పుడే వీడియోస్ చూపించుంటాడు, కానీ అవి మన వాళ్ళకి చూడబుద్ధి కాదు కదా. అంతెందుకు నాకే చూడాలనిపించలేదు, నేను కూడా చూడకుండా వీడియోస్ ఆన్ చేసి జస్ట్ అలా పక్కకి నొక్కేసి పక్కకి పెట్టేసేవాడిని ఫోను. సో ఇప్పుడు కామెంట్లు పెడుతున్నారు మన వాళ్ళు, అన్న ఇట్లా యాప్ ఎలా యూజ్ చేయాలి కొంచెం చూపించు అని. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేయాల్సి వస్తుంది. రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం మామ. రెస్టారెంట్ దగ్గరికి రాగానే మనం ఏం చేయాలంటే ఇక్కడ రీచ్డ్ పికప్ లొకేషన్ అని ఉందిగా, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనం డ్యూటీ స్టార్ట్ చేస్తాం కదా, స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఒక రెండు మూడు ఆర్డర్లకి ఇట్లా ఫస్ట్ రెండు మూడు ఆర్డర్ల తర్వాత అన్నా లేక ఫస్ట్ ఆర్డర్కి అయినా సెల్ఫీ అడుగుతుంది. ఆ సెల్ఫీ దిగేసేయాలి మనం. సెల్ఫీ దిగేద్దాం ఫస్ట్. సెల్ఫీ దిగేసిన తర్వాత మనకి ఇక్కడ ఆర్డర్ నెంబర్ చూపిస్తుందా, ఆ ఆర్డర్ నెంబర్ తీసుకొని వెళ్ళి రెస్టారెంట్లో అడగాలి. Zero one six two zero one six two.
Five zero one six.
So order వచ్చేసిన తర్వాత మనకి వెరిఫై ఆర్డర్, ఆర్డర్ వెరిఫై అంటే జస్ట్ పాస్కోడ్ కొట్టాలి లేదా ఫోటో తీసుకొని చేస్తే అయిపోతుంది. ఇప్పుడు పికప్ కంప్లీట్. ఓకే చెప్పండి బ్రో. కస్టమర్ లొకేషన్కి వచ్చిన తర్వాత రీచ్డ్ కస్టమర్ లొకేషన్ కొట్టాలి. ఇక్కడ కస్టమర్ కాల్ ఆప్షన్ ఉంటుంది, కాల్ కస్టమర్ అని. సో అది పట్టుకొని కాల్ చేయాలి. ఒకవేళ కస్టమర్ కాల్ లిఫ్ట్ చేయలేడు అనుకో, హెల్ప్లోకి పోతే మనకు అన్ని ఆప్షన్స్ ఉంటాయి. Incorrect customer address, customer is not reachable, customer cash problem, I have food issues, ఇట్లా అన్ని ఆప్షన్స్ ఉంటాయి. మనం ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని కంప్లైంట్ పెడితే స్విగ్గీ వాళ్ళు మనకు కాల్ చేసి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. ఎప్పుడైతే కస్టమర్కి కాల్ చేసేద్దాం మనం.
కస్టమర్కి అయితే కాల్ చేసాము. ఆర్డర్ ఇక్కడ ఆర్డర్ దేనా ఇద్దరు ఆర్డర్ ఆర్డర్ దేనా కస్టమర్కి అయితే కాల్ చేసాం. సో ఇక్కడ లోపల చిన్న గేట్ ఉందా, చిన్న డోర్ ఉంది కదా, దీంట్లో ఇచ్చేసి వెళ్ళమన్నాడు. సో కోనే వెరీ అయినా అసద్
ఏం పేరు?
అసద్. సో ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత డెలివరీ కంప్లీట్ కొట్టేస్తే అయిపోతుంది. Order delivery completed. ఇంకా గో టు నెక్స్ట్ ఆర్డర్ అయిపోతుంది. నెక్స్ట్ ఆర్డర్ వచ్చేస్తుంది. గెట్ నెక్స్ట్ ఆర్డర్, ఇదేంది క్లోజ్. ఓకే, ఇది ఏదో కొత్త అప్డేట్ చేసినట్టున్నాడు ఈరోజే, సో అట్లా వస్తుంది అది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్కి వెళ్ళిపోవచ్చు మనం. ఇంకా ఆర్డర్ వస్తే ఆర్డర్ కొట్టేసుకోవచ్చు. సరే మామ, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాలో మెసేజ్ చేయండి. అండ్ మన ఫా పేజ్ సారీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది, సేమ్ రెస్టారెంట్ మళ్ళీ మహారాజా చాట్. ఓకే, వెళ్ళి పికప్ చేసేసుకుంటా నేను. ఇంకా వీడియో ఇప్పటి వరకే క్లోజ్ చేసేస్తున్నా. బాయ్.